బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన రెండో టెస్టులో టీమిండియా ఆస్ట్రేలియాపై ఘోర పరాజయాన్ని చవిచూసింది. పది వికెట్ల తేడాతో టీమిండియాపై ఆస్ట్రేలియా విజయాన్ని సాధించి ఒకటి ఒకటితో సమం చేసింది. తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో నూట ఎనభై పరుగులకే ఆలౌట్ అయింది. ఆ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్లో నూట డెబ్బై ఐదు పరుగులు మాత్రమే చేసి ఆలౌట్ అయింది. ఆస్ట్రేలియా మొదటి ఇన్నింగ్స్ చూసుకున్నట్లయితే మూడు వందల ముప్పై ఏడు పరుగులు చేసింది. ఆ తర్వాత పంతొమ్మిది పరుగులు చేసి లక్ష్యాన్ని ఛేదించేసి విజయాన్ని సాధించేసింది. దీంతో ఒకటి ఒకటితో సమం చేసింది ఆస్ట్రేలియా. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ఆస్ట్రేలియాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుందని టీమిండియా ఆటగాళ్లకు హెచ్చరించాడు. ముందు మ్యాచ్లో ఓడిపోయినంత మాత్రాన ఆస్ట్రేలియా ఆటగాళ్లను తక్కువ అంచనా వేశారని అన్నాడు. దీంతో రెండో టెస్టులో టీమిండియా ఆటగాళ్లకు చుక్కలు చూపించారని అన్నాడు. బ్యాటింగ్లోనూ బౌలింగ్లోనూ చుక్కలు చూపించిన ఆస్ట్రేలియా ఆటగాళ్లు. దీంతో ముందు జాగ్రత్తగా చెప్పాడు రికీ పాంటింగ్. ఎవరినీ తక్కువ అంచనా వేయకూడదని మ్యాచ్ అనంతరం టీమిండియా ఆటగాళ్లకు సూచించాడు.